అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా పుత్రోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి త్వం గతిః పరమేశ్వరి.
అమ్మా జగన్మాత, నా చేత తెలిసి తెలియక వేల కొలది అపరాధములు జరుగుతున్నాయి. నీవు నన్ను బిడ్డగా తలచి క్షమింపుము. పరమేశ్వరి తల్లి, పూజ ప్రారంభమున చేయవలసిన ఆవాహన విధానం నాకు తెలియదు. పూజ అనంతరం చేయవలసిన వీడ్కోలు విధానం కూడా నాకు తెలియదు.
తల్లి పరమేశ్వరి, నాకు నమస్కరించటం మాత్రమే తెలుసు. పంచోపచార షోడశోపచార పూజా విధానములు నాకు తెలియవు. వీటిలో నేను ఏదైనా కొరత చేసినట్లయితే నీవు నన్ను క్షమించుము. అన్నిటికీ నీవే నాకు దిక్కు. ఓ పరమేశ్వరి, నీ బిడ్డగా తలంచి నా ఈ తప్పులన్నింటినీ కూడా మన్నించు.